గురుగారు నమస్తే అండి.
శుభమ్మ, సౌభాగ్యం.
ఇప్పుడు వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ అండి.
అవునమ్మా,
ఈ యూట్యూబ్లు చూసాక ప్రతి ఒక్కరికి లేనిపోయిన కన్ఫ్యూజన్స్ స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
షష్టాష్టకాలు అన్నది ఇంకా ఎంత ఫేమస్ అయిపోయిందంటే ఆ పదం ప్రతి ఒక్కరి దగ్గర. అసలు నిజంగా షష్టాష్టకాలు అంటే ఏంటండి?
షష్టాష్టక దోషాలని, భృగుషట్క దోషం అని, కుజు దోషం అని, తర్వాత ఇవన్నీ రకరకాల ప్రభావాలు వివాహ వ్యవస్థ మీద పడుతున్నాయమ్మా.
అవునండి.
ఆ వివాహ వ్యవస్థ మీద పడినప్పుడు సాధ్యమైనంత వరకు దాని మీద ప్రభావం పడిన తర్వాత ఆ వివాహాలు కొంతమందికి అవరోధాలుగా ఏర్పడుతున్నాయి. మరి వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి కదా. ఈ ప్రకారంగా ద్విద్వాదశాలని, షష్టాష్టకాలని, భృగుషట్క దోషం అని, తారాబలం చంద్రబలం అని మా దగ్గరికి ముహూర్తాలకు వచ్చినప్పుడు కూడా కొన్ని రకాలుగా ఆ వధువులను కలపడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తున్నది. అయితే షష్టాష్టక దోషాలు లగ్నానికి ఏదైతే లగ్నం వస్తుందో ఆ లగ్నానికి ఆ సంవత్సరం ఆ జాతకునికి ఆ షష్టాష్టక దోషాలు ఉన్నట్టయితే వాళ్ళ తాలూకా దశ అంతర్దశలో ఆ ప్రభావం చూపిస్తుంది. అది సూర్యలగ్నం అంటారు, లగ్నాత్తు ఉండేటువంటి ప్రభావం. గోచారం అంటే చంద్రలగ్న వశాత్తు చెప్పేది. చంద్రలగ్న వశాత్తు కూడా షష్టాష్టక దోషాలు ఉంటాయి. ఎందుకంటే చెట్టు మీద కాయ, సముద్రంలో ఉప్పు, వైవాహిక జీవితం. కాబట్టి ఒక అమ్మాయి ఒక గృహానికి వెళ్ళిందంటే అభివృద్ధికరంగా ఉండాలని కాంక్షించేటువంటి వాళ్ళ దంపతులు ఉంటారు. తర్వాత మా అబ్బాయికి ఒక మంచి కోడలు రావాలనే సాంప్రదాయంతో వీళ్ళు ఉంటారు. వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు సంతోషించి ఒక ఇంటికి పంపిస్తారు. మధ్యలోని ఈ చిన్న చిన్న అనుమానాలు అంటే వైజ్ఞానికంగా ఎదగకుండా ఉండేటువంటి ప్రభావంలో వాళ్ళు కొంచెం అవరోధాలు పెడితే ఆ వివాహాలకి వాళ్ళు ప్రేమించేటి ముగ్గురు మూడు భాగాలు ఉంటాయి. ఒకటి, మా దగ్గరకు వస్తారు, షష్టాష్టక దోషాలు ఉన్నాయో లేవో చూడండి గురుగారు, ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం పడుతుందా లేదో చూడండి అని ఫస్ట్ మా దగ్గరకు వస్తారు. సాధ్యమైనంత వరకు మేము వివాహం చేయడానికి ప్రయత్నం చేసి ఆ గురుదృష్టిని చూసుకొని, ప్రధానంగా గురుదృష్టిని చూసి మీరు బాగుంటారని మేము చెప్పేస్తాం. తర్వాత వాళ్ళ మధ్యలో వాళ్ళ భాగాలు ఏంటంటే వాళ్ళ కుటుంబ వ్యవస్థ మీద వీళ్ళ కుటుంబ వ్యవస్థ వాళ్ళు కనుక్కొని అది కొంచెం తర్వాత మూడోది మాత్రం పిల్లలు నచ్చాలి. ఈ పిల్లలు నచ్చి భార్యకి భర్త, భర్తకి భార్య నచ్చాలి. ఇదే ఒక విధంగా చెప్పాలంటే భర్త ఒక మగవాడి జీవితం అమ్మ దగ్గర 20 సంవత్సరాలు, వాళ్ళ దగ్గర 80 సంవత్సరాలు కదా, అంతే కదా.
అవునండి.
కాబట్టి వాళ్ళు భార్యాభర్త వాళ్ళిద్దరూ అవినాభావ సంబంధంతో ఉండాలంటే ఒకరికొకరి తాలూకా అభిప్రాయాలు ఒకరికి తెలియాలి. దానికి మనతో సమయం ఇవ్వాలి, వాళ్ళ తాలూకా అభిరుచులు తెలుసుకునేటట్టుగా మనం ప్రయత్నం చేయగలగాలి. ఈ మూడు విభాగాలు వివాహ వ్యవస్థకు అవసరం. ఇకపోతే కొన్ని సందర్భాల్లో మాత్రం షష్టాష్టక దోషాలకు మాత్రం చేయకూడదు, శాస్త్రమే చెప్పింది అది. షష్టాష్టక దోషాలంటే మేషరాశి ఉంది. మేషరాశికి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం కలిపి మేషరాశిలో సంబంధించినవి. దానికి కన్యారాశికి చేయకూడదు.
అంటే రాసుల్లో ఆరో రాసానా అండి?
ఆరో రాశి కన్యారాశి, ఆరో రాశి 8వ రాశి చేయకూడదు.
మిత్ర షష్టాష్టకాలు, శత్రు షష్టాష్టకాలు అని రెండు విభాగాలు ఉంటాయి. మిత్ర షష్టాష్టకాలు వస్తే వైవాహిక జీవితంలో విడిపోరు. ఏవో చిన్న చిన్న గొడవలు వస్తాయి కానీ వైవాహిక జీవితంలో కొంచెం మనస్పర్ధలు వాళ్ళు కలిసే ఉంటారు. ఆ మిత్ర షష్టాష్టకాలు ఏవో మనకి ఇప్పుడు తెలుస్తాయి. శత్రు షష్టాష్టకాలు అంటారు. శత్రు షష్టాష్టకాల కింద వచ్చేవి ఏంటంటే మేషరాశికి కన్యారాశికి ఉత్తర ఫల్గుణి నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. ఆ మేషరాశిలో ఉన్న నక్షత్రాలు ఈ నక్షత్రాలు కానీ వైవాహిక జీవితానికి పనికిరావు. మిత్రత్వంలో ఒక వ్యాపార వ్యవహారాల్లో కూడా స్పర్ధలు వస్తాయి. వాళ్ళు ఇంచుమించు మాట్లాడే విధానంలో కూడా వీళ్ళకి వాళ్ళు పడరు, వాళ్ళకి వీళ్ళు పడరు. వీళ్ళ అభిప్రాయాలు వాళ్ళు నచ్చరు, వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళు నచ్చరు. మనం లౌకికంగా చూసుకున్నాం కాబట్టి ఆ రెండింటి రాశులకి తప్పనిసరిగా మనం తప్పించాలి, మరొక సంబంధం చూసుకోవాలని ముందే చెప్పేస్తాం. తర్వాత షష్ఠ స్థానం అనేది మేషరాశికి పనికిరాదని తేలిపోయింది. అష్టమ స్థానం అనేది వృశ్చికం అవుతుంది. అందులోని విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ విశాఖ అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. ఈ నక్షత్రాలకి ఆ నక్షత్రాలకి కూడా అష్టమ స్థానం అవుతుంది. మేషరాశి నుంచి వృశ్చిక రాశి అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానమైన మేష వృశ్చికయోర్ భౌమ, ఆ రెండు రాశులు కుదిరివే కాబట్టి మిత్రషష్టాష్టకం అది. కాబట్టి వాళ్ళ వైవాహిక జీవితంలోని పక్కన వాళ్ళు ఏవో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా మంచి సంబంధం అయితే మాత్రం ఇవి కొంచెం మనం కాంప్రమైజ్ అవ్వచ్చు. తప్పనిసరిగా దానికి పెద్ద దోషాలు అనిపించవు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు ఒకలాగే ఉంటాయి, కుదిరే కాబట్టి. అలాగా తులారాశికి వృషభ రాశికి శుక్రుడు షష్టాష్టక దోషం ఉండదు. మేషరాశికి వృశ్చిక రాశికి కూడా షష్టాష్టక దోషం అనిపించుకోదు. మిగతా మాత్రం కొంచెం జాగ్రత్తగా చూడాలి. షష్టాష్టకం అంటే అది చెప్పాను, వృషభ రాశి నుంచి మళ్ళీ తులారాశి 6వ స్థానం అవుతుంది. తులా వృషభయోర్ భృగుహు ఆ శ్లోకం.
అవునండి.
తులా వృషభం శుక్రుడే కాబట్టి అది మిత్ర షష్టాష్టకం అవుతుంది. తులారాశి నుంచి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా అండి వాళ్ళిద్దరూ వృషభ రాశి?
అంటే చెప్పాను కదా, ఇప్పుడు మేషరాశికి చిన్న చిన్న అవరోధాలు వస్తాయి. అవరోధాలు వచ్చినా వాళ్ళ సంబంధాలు బాగుండేటిది వాళ్ళకి భగవంతుడి దయ వల్ల.
ఇది మేషరాశి కన్యారాశి కూడా చేసుకోవచ్చు,
మేషరాశి కన్యారాశి చేయకూడదు.
చేయకూడదు.
ఒకవేళ చేసినట్లయితే ఇప్పటికీ అయిపోయిన వాళ్ళు ఉన్నట్లయితే ఇక్కడ మాటా మాట భార్యాభర్తల్లో తాటాకులు మంటలా ఉంటాయి. వాళ్ళ తాలూకా గాలి భగవంతుడు కూడా వాళ్ళ తాలూకా భార్యాభర్తలు తగులు తలదూచడం శాస్త్రం ఉంది. కాబట్టి వైవాహిక జీవితంలోని దీర్ఘకాల వైరాలు మాత్రం ఉండవు భార్యాభర్తల్లో. ఉన్నవాళ్ళు ఏంటంటే కొన్ని దోషాలు ఉన్నప్పుడు మాత్రం అవి కొంచెం తారాస్థాయి గడిపితే అది వేరే విషయం. మొత్తం పేరు ఏంటంటే ముందే మనం ఎరిగి కన్యారాశికి మేషరాశికి సంబంధాలు చేయకుండా ఉండడం మంచిది.
అలాగే మేషరాశికి వృశ్చిక రాశికి కూడా చేయకూడదు.
మేషరాశికి వృశ్చిక రాశికి చేయొచ్చు, ఒకే రాశి కాబట్టి మేష వృశ్చికోర్ భౌమం అష్టమ స్థానం ఉన్నా ఒకే రాశి, కుజుడు అది కుజుడు స్థానం, ఇది కుజు స్థానమే.
మరి అష్ట
మేష వృశ్చికోర్ భౌమ ఒక్క స్థానానికి ఒక్క కుజునికి వచ్చింది కాబట్టి అందులో తప్పు లేదు.
దానిలో తప్పులేదు. ఇప్పుడు మళ్ళీ వృషభ రాశికి
అది వృషభ రాశికి తులారాశికి చేయొచ్చు.
చేయొచ్చు.
వృషభ రాశి నుంచి ధనుసు రాశికి చేయకూడదు, 8వ స్థానం తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి.
ఎనిమిదో స్థానమైన.
మిథున రాశి ఉంది, మిథున రాశి నుంచి మకరం చేయకూడదు, 8వ రాశి అవుతుంది. మిథునం నుంచి మళ్ళీ 6వ స్థానం ఏటవుతుంది? మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం. వృశ్చికం 6 అవుతుంది. మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం. అది అషష్టాష్టకాలు అంటే అది. తర్వాత ఏంటంటే మిథున రాశి నుంచి మళ్ళీ సప్తమ స్థానం ఇది అవుతుంది, ధనస్సు అవుతుంది. అష్టమ స్థానం మకరం అవుతుంది. మకరం చేయకూడదు,
షష్టమం చేయొచ్చా అండి? 6.
షష్ఠ కూడా చేయకూడదు, అది ఒక రాశికి సంబంధించినవి కావు. కాబట్టి ఆ రెండు కూడా మిథున రాశి వాళ్ళకి మాత్రం షష్టాష్టక దోషాలు రెండింటికి ఉంటాయి. కర్కాటక రాశికి ధనుసు రాశి చేయకూడదు, 6వ స్థానం. అష్టమ కుంభరాశి చేయకూడదు, అవి తప్పనిసరిగా చేయకూడదు, అవి చేయకూడదు కర్కాటక రాశికి. సింహరాశికి 6వ స్థానం కుంభరాశి అవుతుంది. అది శత్రుషష్టాష్టకం అంటారు. సూర్యచంద్రుడు, సింహస్యాధిపతి సూర్య, అది మేష అది అక్కడ శనిమో నాకు నక్రశ్చ కుంభరాశి నాయక సూర్యనందన. కాబట్టి శని తాలూకా శనికి సూర్యుడికి పడదు. కాబట్టి శనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశికి సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానం కుంభరాశి అవుతుంది, షష్ఠ స్థానం మకరం అవుతుంది, అష్టమ స్థానం మేషరాశి మీనరాశి అవుతుంది.
మీనరాశి.
మీనరాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి వాళ్ళు చేయకూడదు.
సో సింహరాశి వాళ్ళకి షష్టాష్టకమైన మకర రాశిని చేయకూడదు.
మకర రాశికి చతుర్షష్టాష్టకం, వీళ్ళిద్దరు శుక్రుడికి కుజుడికి మాత్రమే అది ఉంది, మిగతావి లేవు. సింహరాశి వాళ్ళకి షష్ఠ స్థానం మకరం అవుతుంది, అష్టమ స్థానం మీనం అవుతుంది. సింహరాశి వాళ్ళు మీన రాశి వాళ్ళు పనికిరారు, తర్వాత ఏంటంటే మకర రాశి వాళ్ళు పనికిరారు అని తేల్చవచ్చు మనం. ఇకను కన్యారాశికి ధనుసు కన్యారాశి ఉండేటప్పుడు తప్పనిసరిగా చాలా డేంజరస్ ఏంటంటే కుంభరాశికి చేయకూడదు. కుంభరాశి అది శత్రు షష్టాష్టకం కంటే పెద్ద ప్రబలం, అది కొంచెం మనం తప్పుగా అనుకోకూడదు. వైవాహిక జీవితంలో విడిపోయే సంబంధాలు కూడా కొన్ని వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, అంత పొంతన ఉండదు. కన్యాతుల వృశ్చికం ధనస్సు మకరం కుంభం. కన్యకి కుంభానికి మాత్రం చాలా మేము ప్రాక్టికల్గా చూసాం. కుంభరాశిలో చూసేటప్పుడు కొన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చాయి చాలామందికి. కాబట్టి కన్యకి కుంభానికి పడదు. తర్వాత మీనం 7 అవుతుంది, మళ్ళీ మేషం 8 అవుతుంది. కన్యారాశి వాళ్ళకి మేషరాశి ఇందాక మనం చెప్పుకున్నాం. ఈ ప్రకారంగా షష్టాష్టక దోషాలంటే ఇవి, ఈ ఆరే ఇటు నుంచి ఇటే ఇలా లెక్కేసుకుంటే మిగతావన్నీ అలాగే సరిపోతాయి. మీనరాశి వాళ్ళకేమో సింహం పనికిరాదని ఇటు నుంచి ఈ భాగం కూడా అలాగే అవుతుంది. మీకు అర్థమైందా మీకు?
అర్థమైందండి.
ఈ ప్రకారంగా షష్టాష్టక దోషాలు ఎవరెవరికి పనికిరావంటే మేషం నుంచి లెక్క వేసుకొని మనం కన్యారాశి వరకు చెప్పుకుంటే చాలు. అది తప్పు ముందుగా. ఇకపోతే
మరి కన్యారాశి తర్వాత
తులారాశి చెప్పుకున్నాం కదా, తులా వృషభ వృషభం నుంచి చెప్పుకున్నాం కదా,
అలా చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళినా అదే అవుతుంది కాబట్టి.
అదే అవుతుంది, ఇటు నుంచి ఇటే అవుతుంది కదా,
అంటే వధువు నుంచి ఒకటి, వరుడు నుంచి ఒకటి అలా ఏం లేదు.
అదే ఉండదు. వధువు నక్షత్రానికి వధువు నక్షత్రం తులారాశి అయితే, వరుణ్ నక్షత్రం రోహిణి నక్షత్రం అయితే తులా వృషభ భృగు చేసుకోవచ్చు. షష్టాష్టకం అయినప్పటికీ కూడా మిత్ర షష్టాష్టకం అంటారు దీన్ని. ఆ ప్రకారంగా వృషభ రాశికిను తులారాశికి చెయ్యొచ్చు. కాకపోతే కాంప్రమైజ్ కొంచెం ఏంటంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు అంత ఇబ్బందికరంగా ఉండదు. కన్యారాశికి మేషరాశికి చేయకూడదు, ధనస్సు రాశికి ధనస్సు రాశికిను కర్కాటక రాశికి చేయకూడదు. ఇవి కొంచెం దీర్ఘంగా తీసుకోవాలి మనం. ఇది తప్పనిసరిగా ఈ షష్టాష్టక దోషాలు మాత్రం వైవాహిక జీవితంలో కానీ వ్యాపార వ్యవహారాల్లో కానీ తప్పనిసరిగా మనం చూడాల్సిన పరిస్థితి మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. అది శాస్త్ర సమ్మతం. అది ఇటు నుంచి ఇలా చూసుకుంటే అట్నుంచి ఆ షష్టాష్టకాలు కూడా అలాగే వచ్చేస్తాయి. మనం రెండు భాగాలకు చూసుకోనక్కర్లేదు. ఒక ఆరు భాగాలు మనం చూసుకున్నామంటే మిగతా 6 భాగాలు దీనికి షష్టాష్టకాలు అవుతాయి. ఇవి మీకు అర్థమైంది కదమ్మా.
అర్థమైంది.
కాబట్టి మనం ఆ ప్రకారంగా యోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా అవగాహనతో చూసుకోవాలి ఈ రెండు రాసులు. కాకపోతే మన ఛానల్ నెంబర్ కూడా వాళ్ళకి ఇవ్వండి, ఆ ప్రకారంగా వాళ్ళకి సమాధానం కూడా చెప్పాల్సి వస్తుంది. ఆ నక్షత్రాలు పనికిరావు. అంటే వాళ్ళు సింపుల్గా చూసుకోవాలంటే మేషరాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి, వృషభ రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి, మిథున రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి చూసుకుని దానికి 6వ స్థానం 8వ స్థానంలో ఉండే నక్షత్రాలు పనికిరావని మనం చక్కగా ఈజీగా మనం సులభంగా తెలుసుకోవచ్చు.